ఈ శూలముతో నిన్ను ఒక్క వేటికి ఎప్పుడు చంపేదను
అయ్యా అన్ని మంచిగానే ఉన్నాయి, నీకు ఒక మిషన్ పుడితేమైంది మరి.
అని ఈ రోజున మనగా పార్వతి ఉండే పంచనగుల పనిగా రగరగ చేరుకునేదను. పార్వతి పార్వతి జగదీశ్వరుడు పరమేశ్వరుడు నామము గలవాడను నేను పంచనగులలో ఉన్న పార్వతి వద్దకు మనం చేరుకుంటుంది. పార్వతి రారాదేవో పార్వతమ్మ అంటానావో పార్వతమ్మ. రారాదేవో పార్వతమ్మ అంటానావో పార్వతమ్మ. రారాదేవో పార్వతమ్మ అంటానావో పార్వతమ్మ.
రారాదేవో పార్వతమ్మ
ఇంటిలో ఉన్నావా పార్వతి అని నేను మనగా పంచన్నగుల పార్వతి ఉండే మేడకు చేరుకొని కామగిరి దర్వాజ కడ నా అడుగు మోపగానే నా శబ్దము అడుగు శబ్దముని చెంబుతో ఉతకాలు చేతని వాళ్ళు పట్టుకొని ఎదురు ఎలా వస్తున్నది?
అవను అవను. నా భర్త వచ్చినట్టే ఉన్నాడని చెంబుతో ఉత్కాల చేతని వాలి పట్టుకొని భర్త ఉన్న చోటుకు రానే వచ్చాను.
అవును.
భర్త ప్రాణాలు శుద్ధి చేస్తానని ఎలాంటి శుద్ధి చేస్తా ఉన్నాను. శ్రావణురాలనుగా మనోహర శ్రావణురాలనుగా
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా
శ్రావణురాలనుగా మనోహర శ్రావణురాలనుగా
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా
భావము నీవే నా భాగ్యము నీవే,
భావము నీవేగా భాగ్యము నీవే,
భావము నీవే నా భాగ్యము నీవే.
భావము నీవేగా భాగ్యము నీవే.
పరమానందన ప్రాణవల్లభ
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా మనోహర పావనురాలనుగా.
హరి గిరిజా రమణ మహేశ హరి గిరిజా రమణ
హరగిరిజారమణ మహేశ హరగిరిజారమణ.
గిరి కల్పుకొని జడల కమలమునా
చరణ కమలముల
మరువకదయుచెదావో దేవా.
హర గిరిజారమణ మహేశ హర గిరిజారమణ.
పార్వతి, అంత కుశలమేనా?
అంత కుశలమే కదా?
మన బిడ్డలు, మన కుమారులు అందరూ కుశలముగా ఉన్నారా?
అవను, అందరు కుశలమే ఉన్నారు కదా?
ఆహా, నన్ను చూసి ఆనందపడి బంగారు పళ్ళెములో ఉండగా మంగళార్తి ముట్టించి నా పాదములు కడిగిన జలములు వంటిగా పైన చల్లుకొని, ఎందుకే అర్ధనారీశ్వరి అయినాను నేను నా భార్య కొరకు.
అవను అవను అవను
సేవలో గొప్పతనము, మాటలో గొప్పతనము, నిలములో గొప్పతనము, అర్ధనారీశ్వరుడని నీలో నేను సగము ఉన్నాను పార్వతి.
అవను అవను
ఈ అద్దాలు మనగా మేడపైన చాలా ఖుషిగా ఉన్నావు.
అవను.
ఏమి వంటకము చేశావు?
అవునా?
వంటలు వండావు?
రావయ్యో ప్రాణనాథ, ప్రాణన ప్రాణనాథ, రావయ్యో ప్రాణనాథ, నాథ కూర్చోండి ప్రాణనాథ, ముత్యాల కూర్చోండి ప్రాణనాథ, తులసి పీఠాల పైన కూర్చోండి ప్రాణనాథ.
పైన పైన
ఈ జామకట్ట పీటలు వేశాను, ఈ కుర్చీ పీటల మీద కూర్చోండి స్వామి.
పవను. ఆహా, పార్వతి,
అవను
అయ్యా పచ్చి చేపల కూర.
పంచన్న గిరులలో పార్వతి ఉన్నది.
అవను
ఆ మేడ వద్దకు చేరుకున్న దోమగంట పీట వేసి అరటాకు పడుతున్నది.
అవను అవను
భగవంతుడికి ఇష్టము ఏమున్నావి?
అవను
చిట్టి గారెలు, రోడ్డి,
అవను
ఆహా, కలగూర కట్టెలు, ఆనికాయ పిందెలతో రుచి శాఖ ఆహారముగా చేశాది.
అవను అవను
ఈ తీపి నేను తింటుండగా భలే రుచిగా ఉన్నది పార్వతమ్మ.
అవను. అవునా స్వామి?
నీ చేతి వంటే వంట. ఆహా, ఆ కమలముడు మనగా చేతబట్టి నేను వనగ భుజించుతున్నాను.
అవను
నవగాయ కూడాలతోని పిండి వంటల పోయనాలు,
నవకాయ కూరలతోని పిండి వంటల భోజనాలు,
నా బుద్ధి తీరా తల్లులారా హాయిగా భోంచేసినారా.
బుద్ధిరా తల్లులారా పైగా భోంచేసినారా.
నవగాయ కూరతోటిగా పిండి వంటల భోజనాలు,
వారెవ వారెవ
బుద్ధి తీరాయమ్మారా హాయిగా భోంచేసినానా.
రాయమ్మలారా హాయిగా భోంచేసినారా.
భోజనమునిగా వచ్చార భోంచేసి ఇప్పటికైనా అప్పుడైనా ఆదిలోకమందున ఈ కలియుగముల గాని భోంచేసిన వారి వెంటనే ఏ పని చేయరాదు.
అవను.
వెంటనే భోంచేసి వెంటనే ఏ పని కూడా చేయరాదు. 10 నిమిషాలైనా విశ్రాంతి తీసుకోవాలి.
ఆహా.
అన్నము తిన్నా అంతలో చక్కటి నిద్ర వస్తా ఉన్నది.
అవను.
పార్వతి అనగా నాకు అనగా పాన్పుపై ప్రబలించవయ్యా అని ఆ జానెత్తు మల్లె పాన్పు మీద హాయిగానే ప్రబలించుతుంది.
ఆహా. అవను. నా మతిలో ఎలాంటి మాట అంటే, పరమేశ్వరుడు నిద్రపోతున్నాడు.
నిద్ర
ఆ నిద్రని లేపి గవలాట వాడాలని, సాండోలా వాడకనని ఎలాంటిగా లేపుతున్నాను. ఆహా, లేవయ్యో ప్రాణనాథ, నాథ నా ప్రాణనాథో, లేవయ్యో ప్రాణనాథ.
నాదా ప్రాణనాథ దేవయ్యో ప్రాణనాథ,
మతిలోన మాట కలిగే మాట నీతో చెప్పేదాను, మతిలోన మాట కలిగే
మాట నీతో చెప్పేదాను మతిలో నా మాట కలిగి
నా మాట మన్నించావు, నన్ను ధరించావయ్యో, నా మాట మన్నించావు స్వామి. ఏమండి
నన్నాదరించావయ్యో నా మాట మన్నించావు.
స్వామి?
అందమైన పార్వతి శంకరుడు నిద్రించుతుండగా భగవంతుని నిద్ర ఉంటాదా?
అవను, అవను,
నిద్ర ఎలాంటి ఉండదు. భగవంతుడు ఒకవేళ నిద్రించితే ఏడేడు లోకాలు చీకటి అని నేను మనగా నిద్రించినట్టు నటించగా కొంత సమయానికి పార్వతిలో ఎలాంటి గుణము దోషాలంటే, నా భర్త నేను అనగా 25 ఆటలు ఆడక చాలా రోజులు ఆయనే నా భర్త ఇవాళ హిమాలయ పర్వతముల పైన ఇంపుగా పూజ చేసుకునేవాడు, భక్తి హోమములో ఉండేవాడు, ఈ రోజు నా ఇంటికి వచ్చాడు, భర్తతో కలిసి నేను ఆట ఆడుకుంటా అని తన ప్రేమలో కలిగి నిద్రించిన సమయములో నా పాదముల కాడుకొచ్చి నిద్రించిన మా రాజును నేను ఎలా లేపాలి ప్రాణేశ్వరాయని హృదయములో అనుకుంటున్నదట పార్వతి.
అవను,
పరమేశ్వరునికి మనసుల యుద్ధములో అనుకున్న మాటలు కూడా అర్థమే అవుతాయి. పార్వతి హృదయములో నాతో ఆట ఆడుకోవాలని కోరిక కలిగి వచ్చాది. ఎడమ నుండి కుడికి బల్లి, కుడి నుంచి ఎడమకు బల్లి లేచాడు. పార్వతి, పార్వతమ్మ, ఏమిటి ఇంత చక్కటి నిద్రమనగా మేలుకున్నాను?
అవును,
మీ హృదయములో ఎలాంటి మాట కలిగాదో నాతో వివరించుమా.
నా ఉదయంలో ఎలాంటి మాట అంటే, మనం ఇరువురం కలిసి పత్తిసలు ఆటాడక చాలా రోజులు అవుతున్నది.
ఏ మాట? కలిసి ఓహో లాడదా నా తాడా.
పత్తి సవాటాల
ఏమంటివి ఏమంటివి ఏమంటివి?
ఆటలాడ.